ముగ్గుల పోటీలో మరి ఉత్సాహంగా మరి వారి ముగ్గులు ముగ్గులు వేసి వారి ప్రతిభను నిరూపించుకోవడం జరిగింది. అయితే ఇందులో కాంపిటీషన్ అంటూ అయితే ఏం లేదు, కానీ ఇద్దరు పర్ఫెక్ట్గా మంచిగానే వేశారు. కానీ మనం ఏదో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అనేది కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి జడ్జిలుగా ఈరోజు మరి చిందం సునీత గారు మరియు ఏరల్ల శోభ గారు వారిద్దరికి వెళ్ళి ఆ యొక్క ముగ్గును వాళ్ళ మెజర్మెంట్ ప్రకారంగా మన కాలనీ వాసులకు సంబంధం లేకుండా వారు జడ్జిమెంట్ చేశారు. ఈ జడ్జిమెంట్ను అందరూ అంగీకరించవలసిందే. ఈ కార్యక్రమానికి మన గౌరవ కార్పొరేటర్ శ్రీమతి మన జయశ్రీ గారు మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మేడం కూడా సపరేట్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఈరోజు మొదటి బహుమతిగా శ్రీ బొప్పిశెట్టి ఉమాదేవి రావాల్సిందిగా
ఆగురా.
నిర్వహించడం, దాంట్లో మహిళలు కూడా, భవానీ కాలనీ మహిళలు ఎప్పుడు ఆల్వేస్ ముందుంటారు అన్ని కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా. సో అదే విధంగా ఈరోజు పండుగ పూట కూడా లెక్క చేయకుండా వాళ్ళు పనులని వదిలిపెట్టి పోటీ అనగానే అందరూ ఇంత ఉత్సాహంతో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి ఇక్కడికి ఆహ్వానించిన కాలనీ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి సాంప్రదాయాన్ని ప్రతిబింబి ఎప్పటి నుంచో ముగ్గులు వేసుకోవడం ఇంటి ముందట ఎంతో హిందూ వ్రతంగా భావిస్తాము. ముగ్గు వేయడంతో మనం సూర్య భగవాను ఇంట్లోకి ఆహ్వానించినట్టుగా మన హిందూ సాంప్రదాయంలో చెప్పబడుతుంది. అలాగే లక్ష్మీదేవిని కూడా మన ఇంట్లోకి ఆహ్వానిస్తూ మనం ఇంటి ముందట ప్రతిరోజు ముగ్గును వేస్తాం అనేది పురాణాల్లో చెప్పబడుతుంది. ఆ, అయితే రా రా ఇప్పుడు వస్తున్న రోజుల్లో అంత సిటీ కల్చర్ అయిపోయి అపార్ట్మెంట్ కల్చర్ ఏర్పడి ఈ ముగ్గులకు ప్లేస్ లేకుండా అయిపోతుంది. అయినా కానీ మన సంస్కృతిని కొనసాగించాలనే భావనతోటి ఇక్కడ ఉన్న ప్లేస్లో, అంటే ప్లేస్ లేకున్నా కానీ ఎవరి వాకిళ్ళలో వాళ్ళు వేయడం అనేది కూడా ఒక మంచి ఆలోచన. సో చాలా మంచి అనిపిస్తుంది ఇట్లా ప్లేస్ లేకున్నా అని ఉన్న దాంట్లో ఒక పోటీ కార్యక్రమాన్ని నిర్వహించడము. కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా చాలా చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. కార్యక్రమంలో నన్ను ఇన్వైట్ చేసినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Jayashree మేడంకు ప్రత్యేకంగా మన కాలనీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks మన జనరల్ సెక్రటరీ చైతన్య సార్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ భవానీ కాలనీ డెవలప్మెంట్ సొసైటీ తరఫున నిర్వహించుకున్నటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఈ సంవత్సరం నిర్వహించుకున్నాము. దీన్ని దిగ్విజయం చేసినటువంటి కాలనీ మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మన కాలనీ వాసులందరి సహకారంతో ముందు కూడా కొనసాగించుకుంటామని, అందరూ కూడా ఇదే విధంగా పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి నేడు ఈ కార్యక్రమానికి పిలవగానే మరి జడ్జిమెంట్ ఇవ్వడానికి వచ్చేసినటువంటి జడ్జిలు నేరెళ్ల శోభారాణి గారు, అదేవిధంగా చింతం సునీత గారిలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరి మన గౌరవ డివిజన్ కార్పొరేటర్ చొప్పున చేసి.
తెలుసు అని చెప్పకు.